శ్రీ విఘ్నేశ్వర స్వామివారి యొక్క దండకం. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయీ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రేవ భక్త మహాకాత్యాయని సంజాత స్వామి శివ సిద్ధి విఘ్నేశ, నీ పాద పద్మంబులన్నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి కం బాలేందు ఖండములు నీ నాలుగు హస్తంబులు నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ పాదహస్తంబులంబోదరంబున్ సదా మూషికాస్వంబు నీ బంధహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగా శ్రీగంధమున్ కుంకుమాక్షతల్ జాజులున్ పంకజంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చామంతులున్ తెల్ల గన్నేరున్ మంకెన్నలున్ పొన్నలున్ పువ్వులున్ మంచి దూర్వంబు తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి సాష్టాంగమున్ చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ నిక్షు ఖండంబులున్ రేగు పండ్ల పడాల్ వడల్ నేతి బూరెల్ మరిన్ గోధుమ పంబులున్ బూరెలున్ గారెలున్ చొక్కము చల్మిడిన్ బల్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజమున్ నాను బియ్యము నామ్రంబు బిల్వంబు మేల్ బంగరున్ పళ్ళెమందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబున్ నమస్కారములు చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపక అన్య దైవంబులను ప్రార్థనలు చేయుటన్ కాంచనం బల్లకయ్యమ్ము దాగోరు చందంబుగాదే మహాదేవ. ఓ భక్త మందార, ఓ సుందరాకార, ఓ భాగ్య గంభీర, ఓ దేవ చూడామణి, లోక రక్షామణి, బంధు చింతామణి స్వామి, నిన్నెంత నేనెంత వాడన్, నీ దాస దాసానుదాసుండ శ్రీ దాంతరాజాన్వరాయుండ రామాభిదాసుండ, నన్నెప్పుడు చేపట్టి సుశ్రేయును చేసి శ్రీమంతుగా చూసి హృత్పద్మ సింహాసనారూఢత నిలిపి కాపాడుటే కాదు, నిన్గొల్చి ప్రార్థింతు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియు విద్యయు పాడియున్ పంటయున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ కల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్ గావుమంటిన్ మహాత్మా. ఇవే వందనముల్ శ్రీ గణేశ నమస్తే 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 నమః.